హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే మేమున్న ఇల్లు అయితే చూపిస్తా వచ్చేయండి. మేమున్నది ఇంట్లోనేనండి. నాలుగు ఫ్లోర్లు, మేము పెంట్ హౌస్ పైన పెంట్ హౌస్లో అయితే ఉంటాము. కింద నుంచి చూపించుకెళ్తున్నా, వచ్చేయండి చూద్దరు కానీ. ఫస్ట్లో మేము సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళమండి. పెంట్ హౌస్ ఖాళీ అయిన తర్వాత పిల్లలకి మంచిగా ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుందనేసి పైకైతే వెళ్ళాము. ఫస్ట్ మేము ఉన్నది ఇదే ఫ్లోర్లో మధ్య రూమ్లో అయితే ఉన్నామండి. ఇవి సింగిల్ బెడ్రూము రూమ్లండి. అందరూ రెంట్కే ఉంటారు ఈ బిల్డింగ్లో. ఓనర్స్ అయితే ఈ బిల్డింగ్ ఆపోజిట్లో అయితే ఓనర్స్ ఉంటారు, ఈ బిల్డింగ్లో అయితే ఉండరండి. ఈ ఫ్లోర్లో ఫస్ట్ ఉన్నామండి. ఇక్కడ రూమ్లు వచ్చి అన్నిటికీ కన్వీనియంట్గా ఉంటాయండి. వాటర్ కానీ దేనికైనా ప్రాబ్లం ఉండదు. మంజూరా వాటరు బోర్ నీళ్ళకైనా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది వచ్చి థర్డ్ ఫ్లోర్ అండి. దీనిపైన అయితే మేము ఉంటాం ఫోర్త్ ఫ్లోర్లో. ఇక్కడే మేము ఉండేది. ఇలా చూపిస్తున్నాను చూడండి. వెళ్ళేటప్పుడు ఇక్కడ గేట్ ఉంటుందండి. పిల్లలు కిందకి వెళ్ళకోకుండా వాళ్ళు ఓనర్స్ గేట్ పెట్టించారు. ఇలా ఎంటర్ అయిన తర్వాత అయితే ముందు ఇలా ఓపెన్ ప్లేస్ అనేది చాలా ఉంటుందండి. ఇప్పుడు కింద రెండు ఫ్యామిలీలు ప్లేస్ అంత ఓపెన్ ప్లేస్ అయితే ఎదర చాలా ఉంటుంది. ఇక్కడైతే ఇంటి ఓనర్స్ ఉన్నారండి. ఫస్ట్ మేము రాకముందు అయితే వాళ్ళు ఇక్కడ తులసి కోట పెట్టుకునేవాళ్ళు. తులసి కోట పెట్టి ఆ ఓనర్ గారు పూజలు అయితే చేసేది. నేను అక్కడైతే మామూలుగా మొక్కలు అనేది పెట్టి పెట్టుకున్నానండి. ఈ బిల్డింగ్లో అయితే ఓనర్స్ ఉంటారు. ఇది కూడా మేమున్న ఇంటి ఓనర్స్దేనండి బిల్డింగ్ వచ్చి. పక్కన కిరాయి వాళ్ళతో ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. పైన అయితే మేము ఒక్కళమే ఉంటాము. చుట్టూరనే ఇలా అన్ని బిల్డింగులతో చాలా బాగుంటుంది.
బయటే నేను ఇలా వాషింగ్ మిషను, కూలర్ ఇవన్నీ బయట పెట్టుకున్నానండి. ఇక్కడ వాష్ బేసిన్ ఉంటుంది. దీని పక్కకి బాల్కనీ ఉంటుందండి. ఇటు సైడు బట్టలు ఏమన్నా పిండుకోవచ్చు. వాషింగ్ మిషన్ వాటర్ అవి పోవడానికి బాల్కనీ ఉంటుంది. ఇందాక మీకు చూపించా కదండి గేటు. ఈ గేటు పక్కకైతే చెప్పులు పెట్టుకోవడానికి స్టాండ్ అనేది ఇంటి ఓనర్సే పెట్టించారు. ప్రతి రూమ్కి చెప్పులు పెట్టుకోవడానికి ఇలా గేట్ అయితే ఉంటుందండి. సారీ, గేట్ కాదండి, స్టాండ్ అయితే పెట్టించారు. ఇవన్నీ ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు దాకా బయట అయితే చూపి చూసారు కదండి. ఇది ఎంట్రన్స్ రావడం అయితే హాల్ ఉంటుంది. హాల్లో అయితే ఒక దివానా వేసుకున్నామండి. దివానా ఉంటుంది. ఇక్కడ టీవీ పెట్టుకున్నాం. ఎంట్రన్స్లో రావడం అయితే హాల్ ఇచ్చారండి. ఇక్కడ కొన్ని ఫొటోస్ పెట్టుకున్నాం. ఇటు సైడ్ రైట్ సైడ్లో ఒక కిటికీ వస్తుంది. ఎదురు కూడా ఒక కిటికీ ఉంటుందండి. వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది ఇక్కడ పైన. దీనికి లెఫ్ట్ సైడ్ కొంచెం ఎదరికి వెళ్తే బాత్రూమ్ ఉంటుందండి. హాల్లో ఒక బాత్రూమ్ ఉంటుంది, బయట అనేది ఒక బాత్రూమ్ ఉంటుంది. నేను ఇందాక చూపించడం అయితే మర్చిపోయాను. ఇది దేవుడి గుడి అండి. ఓనర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు పెట్టించుకున్నారు. ఇదైతే మేము వాడంలేండి. దాని పక్కకే ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇటు కొంచెం ముందుకు వస్తే కిచెన్ అనేది ఉంటుందండి. ఇంటి ఓనర్స్ ఉన్నారు కాబట్టి ఇంత పెద్దగా కట్టించుకున్నారండి కిచెన్ అనేది. కింద రూముల్లో అయితే దీనిలో సగం అంత ఉంటుంది కిచెను. వాళ్ళు ఉన్నారు కాబట్టి సెల్ఫ్లు కానీ ఇవన్నీ పెద్దగా కట్టించుకున్నారు. ఎన్ని సామాన్లు ఉన్నా ఈజీగా పడతాయి. ఇక్కడ నేను ఒక సెల్ఫ్లో గాజు సామాన్లు, పిల్లల లంచ్ బాక్సులన్నీ ఒక సెల్ఫ్లో, ప్లాస్టిక్ సామాన్లన్నీ ఇక్కడ సెల్ఫ్లో పెట్టుకున్నాను. దాని కింద వచ్చి వాడుకునే ప్లేట్లు ఉంటాయండి. ఇవైతే వాడనివి, పప్పు డబ్బాలు, క్యాన్లు ఇలాంటివి ఉంటే రెండు సెల్ఫ్ల్లో అయితే వాడనివి అయితే పెట్టుకున్నాను. ఈ పైన కూడా వాడని సామాన్లే ఎక్కువ ఉంటాయిలేండి. ఎదరికి ఇలా స్టవ్ ఉంటుంది. స్టవ్ పక్కనే ఒక కిటికీ ఇచ్చారండి. ఇక్కడ ఓపెన్ ప్లేస్ లాగా ఉంటుంది. గరెట్లు, మిక్సీలు, వండుకున్నవి ఏమన్నా పెట్టుకోవడానికి సైడ్లో ఓపెన్ ప్లేస్ అనేది ఉంటుంది. వంట బండ కూడా చాలా పెద్దగా రౌండ్గా ఉంటుందండి. హాల్ నుంచి లెఫ్ట్ సైడ్కి రావడమే ఇది బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్ రూమ్స్ ఇవన్నీ. బెడ్రూమ్లోనే ఒక బీరువా, ఒక డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఉంటాయండి. ఈ రోజువారీ బట్టలు అయితే ఈ షెల్ఫ్లోనే పెట్టుకుంటాం.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇటు సైడ్ బెడ్రూమ్లో కూడా ఒక కిటికీ ఉంటుందండి. కిటికీలకు కూడా ప్రతి రూమ్కి ఈ దోమలు అనేది రాకుండా మ్యాట్లు అనేది పెట్టించారు ఇంటి ఓనర్సే. అన్నీ కన్వీనియంట్గా ఉండేటట్టే కట్టారండి.
చెప్పు.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మా ఇల్లు అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.